సార్, ఏమనిపిస్తుంది మీకు Bangladesh లో ఏదైతే హిందువుల పరిస్థితి ఉందో, మన భారతదేశంలో మైనార్టీ హక్కులు ఇక్కడ ఉన్నాయి కానీ అక్కడ మాత్రం ఎలాంటి మైనార్టీ హక్కులు కనిపించట్లేదు.
ఫైనల్గా ఏంటంటే ప్రపంచం అంతా కూడా మైనారిటీల మీద ఎక్కడున్నా కూడా వాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక మానవాళిగా ఎక్కడైతే అన్యాయాలు జరుగుతున్నాయో వాటిని మనం ఖండించాలి. ఏ దేశమైనా కావచ్చు, మనుషులైనా కావచ్చు. ఎందుకంటే మానవత్వం ముఖ్యం. కులాలు మతాలు పక్కన పెట్టేస్తే మానవత్వం, ద్వేషాలు అన్నవి తగ్గించాలి. ద్వేషంతో మనిషి ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అన్నది కూడా ఆలోచించాలి. కాబట్టి ఆ విధంగా Bangladesh లో జరుగుతున్న ఈ విషయాలు ఏదైనా అవన్నీ నిందనీయం, అవందరూ కూడా ఖండించాలి. కాబట్టి భారతదేశం కూడా డిప్లొమాటిక్ లెవెల్లోనూ అన్ని స్తరాల్లో ఈ విషయాన్ని తీసుకువెళ్ళి ఇటువంటి విషయాలు ఎక్కడా కూడా జరగకూడదన్న భావాలతో మనం ముందుకు వెళితే ఏమవుతుందంటే ఒక మంచి సమాజం ఏర్పడుతుంది. అది ముఖ్యంగా చేయాల్సింది. ఎందుకంటే మీరు చూసుకుంటే శ్రీలంక కావచ్చు, అమెరికాలో ట్రంప్ ఓడిపోయిన తర్వాత వాళ్ళు అటాక్ చేసిన విధానం కావచ్చు, ఇప్పుడు నిన్న చూసిన సిరియా కావచ్చు, కొన్ని రోజుల క్రితం శ్రీలంకలో కావచ్చు, కొన్ని సంవత్సరాల క్రితం ఏమవుతుందంటే ముఖ్యంగా యువతరం అందులో ఎక్కువ సంఖ్యలో భాగస్వామ్యం అవుతుంది. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే వాళ్ళను సరైన డైరెక్షన్ లేకపోవడం, ఆ తర్వాత అక్కడ వాళ్లకున్న అన్ఎంప్లాయ్మెంట్, చదువుకుంటున్నారు కానీ వాళ్ళకు ఉద్యోగాలు లేవు. కాబట్టి ఇటువంటి విషయాల్లో వాళ్ళు భాగస్వామి. కాబట్టి ప్రతి దేశం కూడా ఆర్థికంగా బలోపేతం కావాలని ఇవన్నీ కూడా చేయాల్సిన సంఘటనలు. కాబట్టి ఈ
సార్, హ్యూమన్ Human rights దగ్గరకు వచ్చేసరికి మాత్రం అక్కడ కనీసం వాళ్ళకి అసలు ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళు అసలు మనుషులే కాదన్నట్టు అక్కడి ఇస్లామిస్ట్ రాడికల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు.
ఎస్ జమాయతే ఇస్లామీ అనే సంస్థ ఏదైతే ఉందో అది ప్రాధాన్యంగా అక్కడ ప్రవర్తిస్తుంది, అది మనకు తెలుసు. కాబట్టి దాని మీద ఏ విధంగా అంతర్జాతీయ లెవెల్లో యాక్షన్ తీసుకోవచ్చు అన్నది భారతదేశం అన్నది తీసుకువెళ్ళాలి. సో
మీరేమంటారు, భారతదేశం ఎలాంటి యాక్షన్ తీసుకుంది?
భారతదేశం ఎందుకంటే ముఖ్యంగా Bangladesh తో నిన్న మన ఫారిన్ సెక్రటరీ మాటల్లో కూడా చాలా కన్స్ట్రక్టివ్ అప్రోచ్ అని మాట్లాడారు. ఎందుకంటే భారతదేశానికి Bangladesh కి సుమారుగా నాలుగు వేల కిలోమీటర్ల బార్డర్ ఉంది. నార్త్ ఈస్ట్ అంతా కూడా మీరు తీసుకుంటే Bangladesh మీద, తర్వాత మన ఇద్దరికి కూడా వాటర్ ట్రీటీస్ ఇవన్నీ ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఆర్థికంగా అనేక విషయాల్లో మనం ఇద్దరం కూడా ఒకరి మీద ఒకరు ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు దుందుడుకు చర్య అన్నది ప్రభుత్వం ఆలోచించట్లేదు, కన్స్ట్రక్టివ్గా దీన్ని చేద్దామన్నదే వారు మాట్లాడినమాట. కానీ దీన్ని ఏంటంటే Bangladesh వాళ్ళు ఏ విధంగా తీసుకున్నారో అది మా ఇంటర్నల్ మ్యాటర్, మీరెందుకు జోక్యం కలిగించుకుంటున్నారు అన్న భాష ఉపయోగిస్తున్నారు. మీరు షేక్ హసీనా గారిని ఇక్కడ ఉంచుకున్నారు, ఆవిడ ఇక్కడ నుంచి స్టేట్మెంట్ ఇస్తుంది, దానివల్ల మా దేశంలో డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. తర్వాత బిఎన్పి లీడరు ఒక ఆర్మీ ఎక్స్ ఆఫీసర్, ఆయన ఏమంటాడంటే మేము బెంగాలు, ఒడిస్సా అండ్ బీహార్ని కూడా మేము తీసుకుంటామన్న భాషలు మాట్లాడుతున్నారు. కాబట్టి వీటన్నింటినీ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో మనం తీసుకెళ్ళి దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. త్వరలో రాబోయే కొన్ని రోజుల్లో భారతదేశం కూడా ఒక స్ట్రాంగ్ రెజల్యూషన్ పార్లమెంట్లో దీని గురించి డిస్కస్ చేయాలి.
ఇష్యూలు డిస్కస్ చేయాలి. ఇవన్నీ కూడా చేసి ఒక సొల్యూషన్ ఫైనల్గా తీసుకురావాలి.
సార్, ఒక లాస్ట్ క్వశ్చన్ సార్. ఓవైసీ ఇంతకుముందు పాలస్తీనాకి జై కొట్టడము, లేకపోతే పాలస్తీనాలో ఏదైతే జరుగుతుందో దాని గురించి మాట్లాడడం జరిగింది. కానీ Bangladesh హిందువుల గురించి మేము ఎందుకు మాట్లాడతాం, మా ముస్లిం సమాజం ఎందుకు మాట్లాడుతుంది అనేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఓవైసీకి అధికారం లేదంటారు.
ఓవరాల్గా ఏంటంటే మనం ఒక్కొక్కరిని మతాలు కులాలుగా చూసుకుంటున్నాం. అది జరగకూడదు ఎప్పుడు కూడా. నేను ఎప్పుడు అదే అంటుంటాను, మన మతం మన పూజ గదిలో, మన కులం మన గ- వాడ- గ- గడప దగ్గర ఆగిపోవాలి. మనం బయటికి వచ్చినప్పుడు భారతదేశ పౌరులో ఒక మానవత్వం ఉన్నవాళ్ళం. కాబట్టి ఈ కులాలు మతాలు ఇవన్నీ ఏంటంటే రాజకీయాలు ఈ విధంగా ఆడుకునే దీంట్లో మనం అంతా కూడా పావులుగా మారుతున్నాం. కాబట్టి అందరూ కూడా ఆలోచించాలి, మానవత్వాన్ని పెంచాలి, ద్వేషాలను తగ్గించాలన్న భావనలతో వెళ్తే ప్రపంచం కూడా ఒక శాంతిమయమైన దేశంగా మారుతుంది, ప్రపంచంగా మారుతుంది. ఇది ప్రతి ఒక్కరూ చేయాల్సినది నా ఉద్దేశం ఎప్పుడు కూడా మాట్లాడుతుంటే. Thank you.